హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే Morning to afternoon నా రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేయబోతున్నాను. ఈరోజు మా వారు ఊరు వెళ్తున్నారనమాట, అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యారు. సో ఆయనతో పాటు నేను కూడా లేచాను అనమాట. రోజు ఒక అరగంట లేట్గా స్టార్ట్ అవుతాయి, ఈరోజు కొంచెం ముందు స్టార్ట్ అయ్యాయి. పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ మొత్తం టేబుల్, ఆ స్టవ్ ఇదన్నీ తుడిచేసుకొని తర్వాత వాటర్ వస్తుందన్నమాట. ఆ టైంకి ఇంకా నీళ్ళు పట్టాల్సినవి ఉంటే అవి పట్టేస్తాను. ఇవి ఒకటే కాదండి, బయట చాలా ఉంటాయి. గోళం కూడా ఉంది కదా మాకు, సో ఆ గోళం ఫిల్ చేయాలి. అలాగే 2 డ్రమ్స్ ఉంటాయి. ఇంకా పిల్లలకి స్నానానికి పెట్టే గిన్నెలు అవన్నీ ఉంటాయి, సో అవన్నీ పట్టాలి. తర్వాత ఇల్లు తుడుస్తాను అనమాట. మళ్ళీ వాటర్ వెళ్ళిపోతాయి కదా, ముందు వాటర్ పట్టేసిన తర్వాతే మిగిలిన పనులు చేసుకుంటాను. నిన్నైతే కొన్ని మొక్కలు పీకారు అత్తయ్య. నిన్న చెత్త తీసుకెళ్లే వాళ్ళు రాలేదనమాట, అందుకని అక్కడే ఉంచేశారు. మళ్ళీ అవి డస్ట్బిన్లో వేసి పెట్టాను, వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేయచ్చని. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత బ్రష్ చేసుకుంటాను అనమాట. అటు ఇటు తిరుగుతూ చేయడం అలవాటు. మార్నింగ్ ఎలాగో వాకింగ్ టైం ఉండట్లేదు కాబట్టి బ్రష్ చేస్తూ తిరుగుతా అనమాట. బ్రష్ చేసిన తర్వాత తాగడానికి వేడి నీళ్ళే కదా రోజు, ఇంకా వేడి నీళ్ళు పెడతాను స్టార్టింగ్. తర్వాత ఇంకా ఈరోజు లంచ్లోకి ఎగ్ బిర్యానీ చేద్దామని చెప్పి ఎగ్స్ కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఈ లోపు అయితే ఇడ్లీ పెట్టుకుంటాను. ఎప్పటి నుంచో వాటర్ వేడి నీళ్ళే తాగడం అలవాటు అయిపోయింది, ఇంకా అలాగే తాగుతున్నాము. ఈ మధ్యన వాటర్ కూడా నీట్గా రావట్లేదు అనమాట, కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యాయి. సో కాచుకొని తాగితే మంచిదే కదా అని చెప్పి ఇంకా అదే కంటిన్యూ చేసేస్తున్నాము. ఇంకా పిల్లలకి కూడా అదే అలవాటు అనమాట. ఇంకా వాటర్ బాటిల్ కూడా వేడి నీళ్ళు వేసి పంపుతాను. ఆ వాటర్ ఏమైనా సరిపోకపోతే అప్పుడు స్కూల్లో ఉన్న వాటర్ తాగుతారు అంతే. ఇంక ఇడ్లీ పిండి అయితే కొంచెం గట్టిగానే ఉంటుంది కదా, కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసి పెడుతున్నాను అనమాట. మరి అలాగే పెట్టేస్తుంటే కొంచెం గట్టిగా వస్తున్నాయి ఇడ్లీలు కూడా. ఇలా వాటర్ కొంచెం మిక్స్ చేసామంటే కొంచెం మెత్తగా వస్తాయని చెప్పి వాటర్ మిక్స్ చేసే పెడుతున్నాను. మళ్ళీ ఈ పిండితో అయితే మళ్ళీ రొట్టె అయితే వేయలేము, ఇడ్లీకి సపరేట్గా కొంచెం పిండి అయితే ఉంటుంది. సో ఆ పిండిలో మాత్రం వాటర్ మిక్స్ చేసేసాను. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి, అవి దించేసి ఇంకా చట్నీకి ప్రిపరేషను. పల్లీలు అయితే అయిపోయాయి అనమాట. సో అందుకని ఈరోజు ఇవి వేపుడు శనగపప్పుతోనే చేస్తున్నాను. ముందు పచ్చిమిర్చి వేయించేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసేసానండి. తర్వాత దాంట్లోకి శనగపప్పు యాడ్ చేసి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇంకా కొబ్బరి కూడా వేసేసి కలిపేస్తాను. ఇంకా స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇంకా ఎగ్స్లోకి కొంచెం చన్నీళ్ళు అయితే వేసేసి ఎగ్స్ కూడా ఒలిచేసుకుంటున్నాను. మా వారైతే ఊరెళ్ళారు కాబట్టి మాకు మాత్రమే చేస్తున్నాను అనమాట. ఒక ఎగ్ ఎక్స్ట్రా వేసాను.
ఇంక ఇడ్లీ అయితే ఉడికిపోయాయి. ఇది కుక్కర్ కాబట్టి ఈజీగానే విజిల్ వచ్చేస్తుంది. మనం ఒకవేళ ఏ పనిలో ఉన్నా ఆ సౌండ్ వచ్చేసరికి ఆపేసుకోవచ్చు. నార్మల్ ఇడ్లీ పాత్ర అయితే అసలు ఉడికాయ లేదని స్మెల్ వస్తేనే మనకు అర్థమైపోతుంది, కానీ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇడ్లీ పాత్ర అయితే అలా అవసరం లేదులేండి. ఇంక చట్నీకి వేయించుకున్నవి చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టుకొని పెట్టేసుకున్నాను. లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. కర్రీ ఒకటి రైస్ ఒకటి కంటే కూడా ఇలా చేస్తే త్వరగా అయిపోతుంది. సో మా వారు లేరు కాబట్టి ఈరోజు మా తమ్ముడు డ్రాప్ చేస్తాడనమాట. అందుకని కొంచెం ఎర్లీగానే పంపించాలి. తర్వాత నేను కూడా షాప్కి వెళ్ళాలి కదా, అందుకని నేను కూడా బాక్స్ తీసుకెళ్ళాలి. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, ఎలాగో చేసి చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పి ఈ రెసిపీ చూస్ చేసుకున్నాను అనమాట. ఇంకా ముందే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను, 1.5 గ్లాస్ అనమాట. ఇంక విడిగా వైట్ రైస్ ఏం కుక్ చేయట్లేదు. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్య మా వాడు ఎగ్ కర్రీ అయినా ఏదైనా ఎగ్ వదిలేస్తున్నాడు, రైస్లోకి మిక్స్ చేసుకుని కర్రీ తింటున్నాడు. కానీ సో ఫ్రై చేసినప్పుడు బాగానే తింటాడు, కానీ ఇలా విడిగా ఎగ్గగా ఇస్తుంటే మాత్రం తినట్లేదు. ఇది ఒక కొత్త ప్రాబ్లం అనమాట. మళ్ళీ మా వాడికి అలవాటు చేయాలి ఎగ్ తినడము. ఇదివరకు బాగానే తినేవాడు, ఈ మధ్య ఏంటో అసలు తినడానికి ఇష్టపడట్లేదు. ఇంక ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయండి, ఇంక తీసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ స్పైసెస్ నా దగ్గర ఉన్నవి యాడ్ చేసుకున్నాను. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు ఒకటి ఉంది, బిర్యానీ ఆకు, కొన్ని జీడిపప్పు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అదే ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను, ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదండి. ముందే కొంచెం ఎక్కువ వేసాను, అది సరిపోతుంది కదా అని చెప్పి ఇంకేమీ యాడ్ చేయలేదు నేను. అవి కొంచెం వేగిన తర్వాత ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇంక ఇందులోకి మనం టమాటా కూడా యాడ్ చేసామంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఎప్పుడూ టమాటా అయితే యాడ్ చేయను, సో ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నాను. మా వారైతే బిర్యానీలో టమాటా వేస్తే అస్సలు తినరు అనమాట. సో ఆయన లేరు కాబట్టి మా ఇష్టం, ఈరోజు టమాటా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక 2 టమాటాలు మీడియం సైజులో ఉన్నవి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ ఎంత పడుతుందో చూసుకొని యాడ్ చేసుకోవడమే. తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు వాటర్లోకి. కొంచెం పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని టమాటాలు సాఫ్ట్గా ఉక్కేంత వరకు ఉడికించుకోవాలండి. మీరు ఇక్కడే కొంచెం పుదీనా ఉంటే అది కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదు, పుదీనా చాలా తక్కువ యూజ్ చేస్తుంటాను కదా, అందుకని వేయలేదు. వేస్తే ఇంకొంచెం బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మూత పెట్టుకొని సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా మిక్సీ పట్టింది అయితే బాగుంటుంది టేస్ట్. నా దగ్గర అయితే ఆల్రెడీ ఉందని చెప్పి అదే వేసేసాను. ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ మన ఇష్టం అండి, మనకి నచ్చేలా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పటివరకు బిర్యానీ మసాలా ఎప్పుడూ యూజ్ చేయలేదు, సో నా దగ్గర ఉన్నవే యూజ్ చేస్తూ ఉంటాను. గరం మసాలా, కారం ఇలాంటివి స్పైస్ కోసం అని చెప్పి. అలా అని మరీ ఓవర్ స్పైస్ అయితే వెయ్యనులేండి. సో పిల్లలు కూడా తినాలి కాబట్టి వాళ్ళు తినేలాగా యాడ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే కారం యాడ్ చేశాను ఒక స్పూన్ వరకు, అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి ఆ రైస్, వాటర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం నానుతుంది కూడా. నార్మల్ రైస్ ఏనండి, సన్న బియ్యం యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ క్వాంటిటీస్ మాత్రం బాస్మతి రైస్కి ఈ రైస్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర యాడ్ చేసుకోవాలి, ఈ రైస్కి అయితే 2 గ్లాసులు యాడ్ చేసుకోవాలి. సో బియ్యం అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన వాటర్, నేను గ్లాసున్నర తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ముందు సాల్ట్ యాడ్ చేసాం కదండి, ఒకసారి కలుపుకొని ఇక్కడ ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని ఈ వాటర్లోకి వేసేసుకోవాలి. నాకైతే ఈ కుక్కర్ ఎగ్జాక్ట్గా సరిపోయింది అనమాట నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి. తర్వాత దీంట్లోకి పైనుంచి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ వేయించుకోవాలి. ఒక 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. కుక్కర్ ప్రెషర్ పోయేలోపు పిల్లలు కూడా లేచారు, బ్రష్లు కూడా చేసేసారు. నేను ఇంక వాళ్ళకైతే టిఫిన్ పెట్టేస్తున్నానండి. వాళ్ళు టిఫిన్ చేస్తూ ఉంటారు, ఈ లోపు పొయ్యి మీద వేడి నీళ్ళు కూడా పెట్టేస్తాను. సో అవి మరుగుతూ ఉంటాయి. వాళ్ళు తిన్న తర్వాత అప్పుడు చేయిస్తాను అనమాట. వీలుని బట్టండి, ఒక్కొక్కసారి స్నానం చేయించిన తర్వాత టిఫిన్ పెడతాను, ఒక్కొక్కసారి చేయకముందు టిఫిన్ పెట్టి తర్వాత స్నానం చేయిస్తూ ఉంటాను. సో టైము ఒక్కొక్కసారి మేనేజ్ అవ్వదు కదా వంట చేస్తున్నప్పుడు, సో అలా చూసుకొని చేసుకుంటూ ఉంటాను అనమాట. నేనెంత టైం మేనేజ్ చేసుకొని టైంకి పంపిద్దామని చూసినా మా వాళ్ళు ఈ టిఫిన్ తినే దగ్గర గంటలు గంటలు తింటూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి తినిపిస్తూ ఉంటాను కూడా టైం ఉంటే. ఇంకా బిర్యానీ కూడా ప్రెషర్ పోయింది, ఇంకా మూత తీసి కొంచెం చల్లారి పెట్టాలన్నమాట. సో మరీ వేడిగా పెట్టట్లేదు, కొంచెం చల్లారిన తర్వాతే పెడుతున్నానులేండి. ఇంకా రైస్ అయితే భలే కలర్ఫుల్గా ఉంది కదా, ఎగ్స్ కూడా ఇంకా విరిగిపోవు, మనం ఫ్రై చేసి యాడ్ చేసాం కాబట్టి కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది. సో కరెక్ట్గా వచ్చింది నాకు ఒక్కరికి, వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఫ్రీగా కలపచ్చు. ఇంకా ఉప్పు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. రైస్ కూడా వెంటనే తీసాను కాబట్టి ఇలా ఉంది. కొంచెం చల్లారితే పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. కారం కూడా అస్సలు ఎక్కువ అవ్వలేదండి, పిల్లలు తినడానికి సమానంగా ఉందన్నమాట. బిర్యానీ స్పైసెస్ కూడా తక్కువే వేసాను నేను. ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనుకోండి, పిల్లలు వెళ్ళేసరికి కొంచెం చల్లారుతుంది అనమాట. మొత్తం కాదు కానీ పిల్లలకి ఎంత కావాలో అంతవరకు తీసేసి మిగిలింది కుక్కర్లో మూత పెట్టామంటే కొంచెం వేడిగా ఉంటుంది, మధ్యాహ్నం తింటారు కాబట్టి. పిల్లలకి నాకు అయితే బాక్స్లో పెట్టుకోవడానికి తీసి పెట్టాను అనమాట.
ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఆద్యకైతే కొంచెం ఎగ్ కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా యూనిఫామ్స్ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. నేను చెప్పాను కదా షూ క్లీన్ చేస్తున్నప్పుడు రేపటి నుంచి యూనిఫామ్ వేసుకెళ్ళాలి, ఫుల్ యూనిఫామ్ అని. సో స్టిచ్ చేయించి తీసుకొచ్చారనమాట నిన్నే. సో ఇంక మా వాడికి ఇక్కడ యూనిఫామ్ వేసేసి బెల్ట్ అది పెడుతున్నాను. టై అయితే ఇప్పటి వరకు ఎప్పుడు పెట్టలేదు. వీళ్ళ యూనిఫామ్కి అయితే టై కూడా ఉందనమాట. సో టై అడ్జస్ట్ చేయడము ఫస్ట్ టైము, ఎప్పుడు పెట్టలేదు. ఈ బెల్ట్ కూడా కొంచెం లెంగ్త్ ఎక్కువ ఉందనమాట, దీన్ని కూడా అడ్జస్ట్ చేసి పెట్టాలి. మా చిట్టు చిలకైతే వాళ్ళ అన్నయ్యకి పెట్టేలోపు ఇంకో యూనిఫామ్ ఉంటే అది సర్దేస్తుంది అనమాట. యూనిఫామ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది, సైజ్ కూడా మరీ కరెక్ట్గా లేదు, అలా అని బాగా లూజ్గా లేదు. ఆర్జెస్ కట్ కూడా బాగా కుట్టారు, ప్రిల్స్ అవి వచ్చాయి. ఇంకా స్నాక్స్ బాక్స్లో అయితే ఈరోజు బనానాస్ ఉన్నాయని చెప్పి అవే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇలాగే పెట్టేసామంటే మళ్ళీ స్కూల్లో ఒలుచుకోవడం అది చేయరు పిల్లలు. సో అందుకని చెప్పి స్నాక్స్ బాక్స్లోనే కాబట్టి కొంచెం తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా ఒక స్పూన్ వేసేస్తే తింటారు. వాళ్ళు ముందు బనానా అన్నారు, తర్వాత చెప్పాను కట్ చేసి పెడతాను రా, ఫోర్క్ స్పూన్ పెడుతున్నాను తినండి అని చెప్పి, అప్పుడు ఓకే అన్నారనమాట. వీక్లో ఒక 2-3 టైమ్స్ ఫ్రూట్స్ కూడా పెట్టడానికి చూస్తున్నాను. ఎప్పుడు ఇంట్లో చేసే స్నాక్స్ కాకుండా ఫ్రూట్స్ డైలీ పెట్టినా బాగుంటుంది. కాకపోతే వాళ్ళకి బోర్ కొడుతుందని చెప్పి మధ్య మధ్యలో నేను చేసే స్నాక్స్ పెడుతూ ఇలా ఫ్రూట్స్ కూడా మారుస్తూ ఉంటున్నాను. ఇంకా స్నాక్స్ బాక్స్ చిన్నవే కాబట్టి ఆ 2 బనానాస్ కరెక్ట్గా సరిపోయాయి.
ఎంత ఫాస్ట్గా పంపుదామన్నా మా చుట్టూ చూసారు కదా, ఇక్కడ సాక్స్ వేసుకోవడం గంట చేస్తుంది. భరత్ మాత్రం రెడీ అయిపోతాడులేండి, ఆద్యకు మాత్రం ఎప్పుడూ లేటే. ఇంక ఇద్దరు కొత్త యూనిఫామ్లో ఉన్నారని చెప్పి ఒక ఫోటో కూడా తీసుకున్నాను. మా బుట్టోళ్ళు ఇద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత గ్రోసరీస్ అయిపోయాయి అనమాట. ఆ లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ అత్తయ్య కూర్చొని చెప్తూ ఉన్నారు, సో నేను నోట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇద్దరం కలిపి ఎప్పుడు సరుకులు అయిపోయిన తర్వాత లిస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం అనమాట. ఒకవేళ నేను ఏదైనా మర్చిపోయినా గుర్తు చేస్తూ ఉంటారనమాట. అలా ఇద్దరం కూర్చొని రాసుకుంటాము. ఇంకా పిల్లలకి స్నాక్స్ అయిపోయినాయి అని చెప్పాను కదా, సో కొన్ని శనగలు ఉంటే స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. సో ఈ శనగల్లోకి కొంచెం ఆయిల్, మనకు వంటకి యూజ్ చేసే ఆయిలే కొంచెం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఈ శనగలకు పట్టేలాగా. ఇలా కలుపుకున్న వాటిని ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను తయారు చేస్తుంది మనకి బయట షాపుల్లో దొరుకుతాయి కదండి ఉప్పు శనగలు, అవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఇవి ప్రసాదం చేయడానికి తెచ్చుకున్నాను. సర్లే పిల్లలకి యూజ్ చేద్దాము, శనగలు హెల్దీనే కదా అని చెప్పి చేస్తున్నాను. ఉడికించిన వాటికంటే కూడా ఇలా తినడానికి ఇష్టపడతారు పిల్లలు బాగా. సో అందుకని ఇవి చేద్దాం అనుకున్నాను ఈరోజు. ఇంకా వీటి కోసం అయితే ఒక దలసరిగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు వరకు సాల్ట్ యాడ్ చేశాను. మనం వేయించుకునే దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా మనకు దలసరిగా ఉంటే ఈ సాల్ట్ వేయించేటప్పుడు మాడిపోకుండా అలాగే మనం వేయించుకునే శనగలు కూడా మాడిపోకుండా ఉంటాయన్నమాట. సో అందుకని ఇలా దలసరిగా ఉన్న గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఉప్పు వేసుకొని ఉప్పు బాగా వేడెక్కాలండి. మనం చేతితో పట్టుకుంటే చేతులు కాలాలన్నమాట. అంత వేడెక్కితేనే అప్పుడు శనగలు పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి మనకి. ఉప్పు బాగా వేడెక్కిన తర్వాత కొన్ని కొన్ని శనగల్ని ఇలా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ శనగలు కాస్త ఉప్పు శనగల్లాగా మారుతాయి అన్నమాట. ఈ శనగలు తయారవడానికి ఇంత టైం అంటూ ఏమి ఉండదండి. అది మన సాల్ట్ వేడెక్కిన దాన్ని బట్టి ఉంటాయి. చూసారు కదా, శనగల్లో ఒక్కొక్కటి రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా కలుపుకుంటూ ఉండాలి. కలపకపోయామంటే శనగలు మాడిపోతాయి అన్నమాట. సో ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. శనగలన్నీ అలా అయిపోయాయి అనగానే మనం తీసుకోవచ్చు అనమాట. ఎక్కువసేపు ఫ్రై చేసినా అవి కలర్ చేంజ్ అయిపోతాయి, టేస్ట్ కూడా బాగోదు. సో ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. అన్నీ ఇలా రెడీ అయిపోయిన తర్వాత మన దగ్గర ఇలా బెజ్జల గరిటె కానీ స్ట్రైనర్ లాంటిది కానీ ఉంటుంది కదా, సో దాంతో ఇలా తీసేసుకోవాలి. సో సాల్ట్తో వేసుకోలేం కాబట్టి ఇలా తీసుకుంటే సాల్ట్ సపరేట్ అయిపోయి శనగల్ని ఈజీగా తీసుకోవచ్చు. మనకి ఉప్పు శనగలు అయితే రెడీ అయిపోయాయి. అలా మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా పైన పొట్టు తీసుకొని తినచ్చు. మనం స్నాక్స్ లాగైనా తినచ్చు, పిల్లలకి కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకునే స్నాక్ ఇది. ఒక 10 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. నేనైతే ఒక గ్లాస్ జార్లో వేసుకుని పెట్టుకున్నాను పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి. ఇంక ఈ సాల్ట్ని అయితే వేస్ట్ చేయక్కర్లేదండి. ఒక డబ్బాలో వేసుకొని మనం ఇతర సామాన్లు క్లీన్ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.